డియర్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు మరమరాల బ్రేక్ఫాస్ట్కి కావాల్సిన పదార్థాలు చూద్దాం. మరమరాలు 2 కప్పులు, ఉల్లిపాయ 1, జీలకర్ర 2 స్పూన్లు. చాలా బాగుంటుందండి ఈ మరమరాలతో. పచ్చిమిర్చి 2, పల్లీలు అరకప్పు, పచ్చిశనగపప్పు 1 స్పూను, కొత్తిమీర తరుగు 2 స్పూన్లు, కొబ్బరి తురుము 2 స్పూన్లు, ఎండుమిర్చి 2, ఆవాలు 1 స్పూను, వెల్లుల్లి రెబ్బలు 5, ఉప్పు రుచికి సరిపడా, నూనె తగినంత. ఇప్పుడు మనం మరమరాలతో చేసే బ్రేక్ఫాస్ట్ ఎలా చేయాలో చూద్దామా? మొదటగా పల్లీలను వేయించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో వేయించిన పల్లీలు, కొబ్బరి తురుము, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, ఉప్పు వేసి పొడిలా చేసుకోవాలి. ఇప్పుడు వాటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి నూనె వేయాలి. ఈ నూనె వేడెక్కాక జీలకర్ర, ఆవాలు, కరివేపాకులు, ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు వేసి చక్కగా వేయించాలి. అవి వేగాక ఉల్లిపాయ ముక్కలను కూడా వేసి వేయించాలి. తర్వాత పచ్చిమిర్చిని వేయాలి. ఇవన్నీ వేగాక మరమరాలను 5 నిమిషాల పాటు నీళ్ళలో ఉంచి తర్వాత చేత్తోనే పిండి ఈ మిశ్రమంలో వేయాలి. మనం దీనికి ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీల పొడి కూడా వేసి బాగా కలపాలి. పైన కొత్తిమీర తరుగును చల్లుకుంటే సరిపోతుంది. స్టవ్ కట్టేసి ఈ బ్రేక్ఫాస్ట్ని సర్వ్ చేసుకోవచ్చు. కావాల్సిన వాళ్ళు ఇంకొంచెం ఉల్లి తరుగు వేసుకుంటే కూడా చాలా టేస్టీగా అనిపిస్తుంది.